CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ప్రధాని మోడీతో భేటీ అయ్యారు. ఈ భేటీ సందర్భంగా రాష్ట్ర ఆర్థిక అవసరాలను విన్నవిస్తున్నారు. ప్రాజెక్టులు, నిధుల మంజూరు తదితర అంశాలను పీఎం దృష్టికి తీసుకురానున్నారు. రీజనల్ రింగ్ రోడ్, ఇతర ప్రాజెక్టుల గురించి కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై సీఎం, డిప్యూటీ సీఎం చర్చిస్తారని తెలుస్తోంది. పీఎం మోడీతో భేటీ తర్వాత అధిష్టానం పెద్దలను కలుస్తారు. లోక్సభ ఎన్నికలు అనుసరించాల్సిన వ్యూహం, నామినేటెడ్ పోస్టుల భర్తీ తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉంది. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ప్రధాని మోడీతో భేటీ అయ్యారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు అడిగి తెలుసుకుందాం. రాజు, ఎంతసేపు అయింది భేటీ అయ్యి?
ఎస్ దేవి, ప్రస్తుతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కల భేటీ కొనసాగుతుంది. రాష్ట్రానికి రావాల్సినటువంటి కేంద్ర నిధులు, దాంతోపాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు, గత 10 ఏళ్లలో రాష్ట్రంలో ఏం జరిగింది, అప్పుల రాష్ట్రంగా ఎందుకు మారింది అనే అంశాలపైన ప్రధానంగా ఒక ప్రత్యేక రిప్రజెంటేషన్ అనేది కేంద్రానికి ప్రధానమంత్రి మోడీకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే ప్రస్తుతం అంటే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఏ పథకాలు కూడా ఎలా ఉన్నాయి, ఏంటి, అంతేకాదు అసెంబ్లీలో ప్రత్యేకంగా ఏదైతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన ఒక శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేశారు, దానిపైన చర్చ జరిగింది. ఆ అంశాలన్నింటినీ కూడా అటు ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నారు. వాస్తవానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఆర్థిక సంబంధాలకు సంబంధించినటువంటి చాలా అంశాలు ఉంటాయి. ప్రత్యేకంగా రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులే కాదు, కేంద్రం నుంచి అంటే కేంద్రం నుంచి సహకారం కనుక అందిస్తే ఆ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్టులు, రహదారులు, దాంతోపాటు కొత్త కొత్త కంపెనీలు, అక్కడ ఇప్పటికే ఉన్నటువంటి కంపెనీలకు ప్రత్యేకమైనటువంటి ఏదైతే కావాల్సినటువంటి వనరులు ఉంటాయో వాటన్నిటినీ కూడా కేటాయించాల్సి ఉంటుంది. సో దానికి అనుగుణంగానే రాష్ట్రానికి ఏమేం కావాలి అనే అంశాలపైన ప్రత్యేకంగా కసరత్తు చేసినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు కూడా ఒక స్పెషల్ రిపోర్ట్ను ప్రధానమంత్రి ముందుంచినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసినట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి అప్పులు, సో ఈ అప్పుల పరిస్థితుల్లో రాష్ట్రంలో మరింత ఆర్థిక వనరుల అవసరం ఎలా ఉంటుంది, దానికి కేంద్ర ప్రభుత్వం ఏ ఏ అంశాల్లో సహకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది అనే విషయాన్ని కూడా కోరుతున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా ప్రకటించాలనే విషయాన్ని సైతం ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లేందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక నివేదిక తీసుకొచ్చారు. దాంతోపాటు రాష్ట్రంలో ఖచ్చితంగా హైవేల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సహకరించాలనేది ఒకటైతే, మరోపక్క బయ్యారం ఉక్కు కర్మాగారంతో పాటు ఇతర కర్మాగారాలు ఏవైతే ఉన్నాయో వాటికి కావాల్సినటువంటి నిధులు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీలతో పాటు ఏదైతే రాష్ట్రం కేంద్రానికి కట్టేటటువంటి పన్నుల్లో రాష్ట్ర వాటా ఉంటుంది, సో దాన్ని వెంటనే విడుదల చేయడం, 15వ ఆర్థిక సంఘం ఏ విధంగానైతే రాష్ట్రాల అభివృద్ధి కోసం ప్రత్యేకంగా తెలంగాణకు ఎన్ని నిధులు ఇవ్వాలనే విషయం పైన ఒక ప్రత్యేకంగా సిఫార్సు చేసింది. సో వాటన్నిటిని కూడా విడుదల చేయాలి. ఇక మరోపక్క విభజన హామీలకు సంబంధించినటువంటి అంశంలో కొన్ని తెలంగాణలో సైతం పెండింగ్లో ఉండిపోయాయి. వాటన్నిటినీ ఆ కేంద్రం నుంచి సహకారం కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే గత ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ కావచ్చు, అటు నరేంద్ర మోడీల మధ్య సరైనటువంటి సైక్యత లేక మరోపక్క ఎప్పుడు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు ఈ మధ్యకాలంలో. సో దానికి అనుగుణంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి విజ్ఞప్తులను కేంద్రం దృష్టికి తీసుకెళ్తున్నామని చెప్పి అటు కాంగ్రెస్కు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగానే మొత్తం 20 అంశాలపైన ఒక ప్రత్యేకమైనటువంటి రిపోర్టు ప్రధానమంత్రికి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. వీటన్నిటిపైన మరి ప్రధానమంత్రి ఏ విధంగా స్పందిస్తారు? ఇప్పటికే రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, ల్యాండ్ అలొకేషన్స్ అంటే ప్రతి ఇష్యూలో కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రాజెక్టును తీసుకొని వస్తే దాన్ని రాష్ట్రంలో అమలు చేయాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఓవరాల్ అమౌంట్లో కొంత అమౌంట్ పే చేయాలి, దాంతోపాటు అక్కడ కావాల్సినటువంటి ల్యాండ్ ఏదైతే ఉంటుందో ల్యాండ్ను సమకూర్చాల్సి ఉంటుంది. సో దానికి అనుగుణంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టుల్లో రాష్ట్ర వాటాలు, కేంద్ర వాటాలు, మరోపక్క కొత్తగా కావాల్సినటువంటి అంశాలేంటి, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా చర్చ జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి నోటు ఇవ్వలేదు. సో ఈ సమావేశం తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని ఏ అంశాల్లో ఎటువంటి సహకారం కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరిందనే విషయాలు స్పష్టంగా తెలిసే అవకాశం కనిపిస్తుంది. దేవి.
రాజు, ఎలా చూడొచ్చు? గత సీఎంకి అలాగే పీఎంకి మధ్య సరైన అవగాహన లేదు, ఎప్పుడూ రిప్రజెంటేషన్ ఇచ్చిన సందర్భం లేదు. So that first time CM అయిన తర్వాత Revanth Reddy and deputy CM ఒక ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఎటువంటి ఎక్సర్సైజ్ చేస్తుంటారు? దాదాపు పెండింగ్ బిల్లులే హైలైట్ అవుతున్నాయి. 4 లక్షల నుంచి 5 లక్షల పెండింగ్ బిల్లులు ఉన్నాయి. రాష్ట్రానికి 40,000 కోట్ల రూపాయలు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జీతాలు కావచ్చు, రాష్ట్రానికి సంబంధించిన వ్యయానికి సంబంధించి కావచ్చు, ఎలాంటి కసరత్తు చేశారు?
ఎస్, ఖచ్చితంగా దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ప్రస్తుత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఆర్థిక శాఖ కూడా డిప్యూటీ సీఎంఏ చూస్తున్నారు. వీళ్ళందరూ ఇప్పటికే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపైన ఒక ప్రత్యేకమైనటువంటి కసరత్తు చేశారు. అదే విషయాన్ని అసెంబ్లీలో ప్రజెంట్ చేశారు. అంటే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులేంటి, ఈ అప్పులు ఎలా అయ్యాయి ఏంటి అనే విషయాన్ని స్పష్టంగా చెప్పారు. సో ఆల్రెడీ కసరత్తు చేశారు. మరింత ఒక స్పెషల్ రిపోర్ట్తోనే ఢిల్లీకి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడున్నటువంటి ఇదే ఆర్థిక పరిస్థితుల్లో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి దిశలో తీసుకెళ్లాలంటే మాత్రం ఇబ్బంది. సో ఖచ్చితంగా కేంద్ర సహకారం కావాలంటున్నారు. దాంతోపాటు రాష్ట్రంలో కూడా మరింత రెవెన్యూ జనరేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి కొన్ని అనుమతులు కూడా కేంద్రం నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అన్ని అంశాలను, వాస్తవానికి ఇది తొలి సమావేశం. అంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎప్పుడైతే ఛార్జ్ తీసుకున్నారో, ఛార్జ్ తీసుకున్నాక కేంద్ర ప్రభుత్వంతో జరుగుతున్నటువంటి తొలి సమావేశం. ఈ తొలి సమావేశంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కావాలనుకుంటున్నటువంటి సహకారం కోరుకుంటున్నటువంటి అన్ని అంశాలను అటు ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తారు. సో ప్రధానమంత్రి ఆయా అంశాలు ముందుగా పరిశీలించడం, ఆ తర్వాత ఏదైతే శాఖలు ఉంటాయో, అంటే ఆర్థిక శాఖ అయితే ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి అంశాలు అయితే నిర్మలా సీతారామన్కు, మరోవైపు ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అయితే అటు కేంద్ర జలశక్తి శాఖకు, ఈ విధంగా వేర్వేరు శాఖలకు పంపిస్తారు. సో వాళ్ళు వీటన్నిటిని కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. రోడ్స్కు సంబంధించినటువంటి అంశాలు అయితే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దృష్టికి తీసుకెళ్తారు. సో ఈ విధంగా అన్ని అంశాలు ప్రస్తుతం అయితే ప్రధానమంత్రి ముందు పెడుతున్నారు. సో ఆ తర్వాత వీటిని పరిష్కరించుకునేందుకు, వాటి ద్వారా నిధులను రాబట్టుకునేందుకు మళ్ళీ ఎప్పటికప్పుడు ఇతర కేంద్ర మంత్రుల ద్వారా ఏదైతే చర్చలు జరపాల్సి ఉంటుంది, ఆయా శాఖల ద్వారా రిప్రజెంటేషన్ ఇస్తూ వాటిని రాబట్టుకునే ప్రయత్నాలు చేస్తారు. సో ఆ ప్రాసెస్ అయితే మొదటిసారి అంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొలిసారి ఢిల్లీకి రావడం, అంటే ఏదైతే అధికార పర్యటనలో భాగంగా అటు ప్రధానమంత్రిని కలవడం, ఇప్పుడు రాష్ట్రంలోని ఆర్థిక పరిస్థితులు వాటన్నిటి విషయాల్లో అటు ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లడం. ఎందుకంటే రాష్ట్రాల అభివృద్ధి కోసం తమ సహకారం ఉంటుందని చెప్పి పదే పదే ప్రధానమంత్రి చెప్తున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున పథకాలు తీసుకొస్తున్నాము, వీటన్నిటిని రాష్ట్రాల్లో అమలు చేయాలని చెప్తున్నారు. సో వాటిని అమలు చేసే దిశగా ఖచ్చితంగా కేంద్ర సహకారం కావాలనేదే కోరుకుంటున్నారు. అందులో భాగంగా కేంద్రం అమలు చేసినటువంటి పథకాల్లో రాష్ట్రంలో మరింత పెద్ద ఎత్తున అమలు చేసే విషయం కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి పథకాలకు మరింత ఆర్థిక వనరులను సమకూర్చుకునే ప్రయత్నాలు అయితే ఇప్పుడు Revanth Reddy అటు deputy
All right Raju, thanks for the live updates. CM Revanth Reddy and deputy Vikramarka ప్రధాని మోడీతో భేటీ అయ్యారు. ఈ భేటీకి సంబంధించి కూడా కొన్ని కీలకమైనటువంటి రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి డిస్కస్ చేస్తున్నారు. అయితే భేటీకి ముందు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడారు, చూద్దాం ఇప్పుడు.
రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర బైఫర్కేషన్ యాక్ట్లో పొందుపరిచినటువంటి కొన్ని అంశాలు ఈ రాష్ట్రానికి రావాల్సినవి ఇంకా ఉన్నాయి. అంటే దశాబ్ద కాలంగా ఈ రాష్ట్రంలో పాలనలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏమి కూడా వాటిని పట్టించుకోకపోవటం వల్ల ఏమి రాలేకుండా అలా మిగిలిపోయి ఉంది. ఉదాహరణకి బయ్యారం స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఇతరత్ర ఒక జాతీయ ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి ఒక జాతీయ ప్రాజెక్టుగా కూడా కావాలని చెప్పి ఆ రోజుల్లోనే బైఫర్కేషన్ యాక్ట్ సందర్భంగా పార్లమెంట్లో చర్చ కూడా జరిగింది. ఆనాటి ప్రధానమంత్రి గారు కూడా దాన్ని సానుకూలంగా స్పందించారు. అప్పుడు ఆర్థిక ప్రయోజనాలు, అట్లాగే రాష్ట్ర పురోగతి కోసం ప్రతి అంశాన్ని, అవసరమైన ప్రతి అంశాన్ని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డెఫినెట్గా అడుగుతాం. విదేశీ ప్రధానమంత్రి.